Team India captain Rohit Sharma పాకిస్తాన్కి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ట్రోఫీ ఆరంభోత్సవంలో భారత సారథి పాల్గొననున్నట్లు సమాచారం. 1996 తర్వాత తొలిసారి పాకిస్తాన్ అంతర్జాతీయ క్రికెట్ మండలి ఈ ఈవెంట్కు ఆతిథ్యం ఇస్తుంది. వన్డే ఫార్మేట్లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీని చివరిగా 2017లో నిర్వహించగా నాడు పాకిస్తాన్ జట్టు విజేతగా నిలిచింది. ఈ నేపథ్యంలో డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో ఈ ఐసీసీ టోర్నీకి నేరుగా అర్హత సాధించడంతో పాటు నిర్వహణ హక్కులు కూడా పాకిస్తాన్ దక్కించుకుంది. దీంతో 2023లో భారత్ వేదికగా వన్డే ప్రపంచ కప్ ఈవెంట్ ప్రదర్శన ఆధారంగా టాప్ 7 లో నిలిచిన జట్లు అంటే Australia, Bharat, Pakistan, New Zealand, South Africa, Afghanistan, Bangladesh, England ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి అర్హత సాధించాయి. అయితే భద్రతా కారణాల దృష్ట్యా టీమిండియాను పాకిస్తాన్ కు పంపేందుకు బీసీసీఐ నిరాకరించింది. తటస్థ వేదికపై తమకు మ్యాచ్లు ఆడే అవకాశం కల్పించాలని ఐసీసీకి విజ్ఞప్తి చేసింది. అయితే ఆరంభంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ససేమిరా అన్నప్పటికీ ఐసీసీ జోక్యంతో పట్టు విడిచింది. ఈ నేపథ్యంలో భారత్ ఆడే మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా జరగనున్నాయి. ఫిబ్రవరి 19 నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ మొదలు కానుంది. అయితే ప్రారంభ వేడుకలు 16 లేదా 17వ తేదీన నిర్వహించేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు సిద్ధమైనట్లు సమాచారం. ఆనవాయితీ ప్రకారం ఈ టోర్నీలో పాల్గొనే జట్ల కెప్టెన్లందరూ ఈ వేడుకకు హాజరు కావాల్సి ఉంటుంది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీ ఆరంభ వేడుకలు పీసీబీ ఘనంగా నిర్వహించాలని చూస్తుంది. ఇదే క్రమంలో టీమిండియా కెప్టెన్ కూడా ఇందులో పాల్గొంటాడని పాకిస్తాన్ బోర్డు వివరించింది. 29 ఏళ్ల తర్వాత పాకిస్తాన్ లో ఐసీసీ ఈవెంట్ జరగబోతుందని, దీనిని విజయవంతం చేయాలని పీసీబీ పట్టుదలగా ఉంది. అయితే బీసీసీఐ Rohit Sharma ను పాకిస్తాన్ కు పంపిస్తుందా లేదా అన్నది చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ న్యూజిలాండ్ మధ్య కరాచీ వేదికగా జరగనున్న మ్యాచ్ తో ఛాంపియన్స్ ట్రోఫీ తెరలేవనుంది. మరోవైపు టీమిండియా ఫిబ్రవరి 20న దుబాయ్లో తమ తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్ తో తలపడుతుంది. అలాగే 23న అదే దుబాయ్లో పాకిస్తాన్ తో టీమిండియా తలపడనుంది. అయితే ఈ క్రమంలో Rohit Sharma పాకిస్తాన్ కి వెళ్లి అక్కడ ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొంటాడా అనేది, దీని గురించి బీసీసీఐ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.